నా మహిమను నేను ఎవడికి ఇచ్చేవాడిని కాదు అని రోషంతో చెప్పినటువంటి దేవుడు ఆయన. కానీ దేవుడికి ఇవ్వాల్సినటువంటి మర్యాద, దేవుడికి ఇవ్వాల్సినటువంటి భక్తి, దేవుడికి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని మనుషులంగా దొంగలించి నేను ప్రార్థన చేస్తేనే దేవుడు అది చేశాడు అనేటువంటి ఆ విధానాలు మార్చుకోకపోతే చాలా డేంజర్ జోన్లో ఉన్నట్టే. నిజంగా డేంజర్ జోన్ అది. ఈ భక్తులు ఎవరు కూడా వాళ్ళని వాళ్ళు ప్రజెంట్ చేసుకోలే. బాప్తిస్మ ఇచ్చి యోహాను he must increase, I must increase and decrease అని చెప్పాడు ఆయన. ఆయనే హెచ్చించబడాలి, నేను తగ్గించబడాలి అని ఆయన ఆయన తగ్గించుకొని దేవుణ్ణి ప్రజెంట్ చేశాడు. ఎక్కడికి వెళ్ళినా యేసు ప్రభువారిని చూపించాడు. నేను కాదు, నేను కాదు, నా వెనక ఒక ఆయన వస్తున్నాడు, ఆయనే, ఆయన గొప్పోడు, ఆయన శక్తివంతుడు, నేను కాదు అని ప్రభువుకి ఆయన మహిమనిచ్చినటువంటి భక్తుల్ని మనం బైబిల్లో చూస్తాం. నా మహిమ.